పెద్దమ్మగారు, మీరు చిన్నయ్య గారికి ఇస్తే ఒక విషయం మాట్లాడాలి. ఓ అవునా బాబు, ఇప్పుడే ఇస్తాను అనే విధంగా అంటూ వెంటనే ఒరే శివరాం ఎక్కడ ఉన్నావురా అనే విధంగా బామ్మ అంటూ ఉంటే అంతలో శివరాం వస్తాడు. ఏమైందమ్మా, ఏం జరిగింది అనే విధంగా అనగానే, ఇదిగో ప్రశాంత్ లైన్లో ఉన్నాడు, నీతో ఏదో మాట్లాడతాడంట అనే విధంగా అనగానే వెంటనే ఫోన్ తీసుకుని, హలో చెప్పండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చెప్పు ప్రశాంత్. ఏం లేదండి, మీరు శౌర్య సార్ని మీరే అరెస్ట్ చేయించారని పోలీస్ గారు చెప్తున్నారు. ఎందుకంటే శౌర్య గారు రాకపోయేసరికి స్కూల్లో స్టూడెంట్స్ అందరూ కూడా కోచ్ రాలేదని అందరూ అడుగుతున్నారు. అందుకే, ఎందుకంటే తను ఎంతోమందికి ఉపాధినిస్తున్నాడు. ఇలా స్టేషన్లో ఉంటే తనకి కూడా అమర్యాద కదా. ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. నేను చెప్పానని కాదు, మీకు మీరుగా నిర్ణయం తీసుకొని పోలీస్ సార్తో మీరు చెప్తే తనని విడిపిస్తానని అంటున్నారు. కానీ అతన్ని మాత్రం పోలీసులు చాలా రకాలుగా కొట్టారు. ఇక ఆ పనిష్మెంట్ సరిపోదంటారా అని విధంగా చెప్పగానే వెంటనే సరే సార్కి ఇవ్వండి అని విధంగా ఇవ్వగానే వెంటనే అప్పుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. తనని విడిపించండి, కానీ విడిపించే ముందు ఇంకోసారి రామలక్ష్మి వైపు కన్నెత్తి కూడా చూడకుండా ఉండాలని మీరు వార్నింగ్ ఇవ్వండి. మళ్ళీ అలాగే చేస్తే మాత్రం ఈసారి కొట్టడం కాదు, జైల్లోనే జీవితకాలం ఉండాలని వార్నింగ్ ఇచ్చి పంపించండి అనే విధంగా చెప్పగానే సరే సార్ అని అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తారు. అప్పుడు వెంటనే ప్రశాంత్ మాత్రం శౌర్య దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు. పాపం శౌర్య, నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందా? నేను పెళ్లి చేసుకోబోయే రామలక్ష్మిని నువ్వు ఇష్టపడ్డావు, పైగా శివరంగారి ముందే రామలక్ష్మిని ప్రేమిస్తున్నానని చెప్తే ఎలా ఊరుకుంటారు? నాతో నిశ్చితార్థం అయిపోయింది. ఇంకొద్ది రోజుల్లో పెళ్లిపీటలు రామలక్ష్మి నేను ఎక్కపోతున్నాం. అలాంటిది నువ్వు నా భార్యపై కన్నెత్తి చూసావనుకో, ఈసారి ఇలా ఉండదు, వేరే రకంగా ఉంటుంది, నువ్వు ఊహించలేవు. ఇప్పుడు నేను ఎందుకు నిన్ను విడిపిస్తున్నానో తెలుసా? రామలక్ష్మి బ్రతిమిలాడింది కాబట్టి అందుకే విడిపిస్తున్నాను. లేదంటే నిన్ను ఇక్కడే ఊసలు లెక్క పెట్టుకుంటూ ఉండేవాడివి. నా రామ కోసం నేనేదైనా చేస్తాను, అందుకే నిన్ను విడిపిస్తున్నాను. కేవలం నా రామలక్ష్మి అడిగిందని మాత్రమే నిన్ను విడిపిస్తున్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇంకోసారి నా భార్య వైపు కన్నెత్తి చూసావనుకో, ఈసారి చెప్పడం ఉండదు. ఇక నేనే ఎంట్రీ ఇవ్వాల్సి ఉంటుంది అనే విధంగా కోపంగా అంటూ వెంటనే ప్రశాంత్ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు హా వెళ్ళవయ్యా వెళ్ళు, ఇంకోసారి రఘురామ్ గారి కూతురుపై కన్ను వేసిన చెడుగా మాట్లాడినా మాత్రం ఈసారి జైల్లో పెట్టడం కాదు, ఏకంగా నిన్ను పైకే పంపించేసేస్తాం, గుర్తుపెట్టుకో అనే విధంగా అంటూ వెంటనే ఇక శౌర్యని పంపించగానే శౌర్య కోపంగా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దూరం నుండి రామలక్ష్మి చూసి బాధపడిపోతూ ఉంటుంది. నన్ను క్షమించండి సార్, ఇదంతా నా వల్లే కదా. నేను మిమ్మల్ని ప్రేమించకుండా ఉండుంటే ఇప్పుడు మీకు ఇంత పరిస్థితి వచ్చేదే కాదు. కానీ నేను ధైర్యంగా అందరి ముందు చెప్పలేకపోతున్నాను సార్. అసలు నేను ధైర్యంగా చెప్పకుండా ఉండేదాన్ని. నేను అంత డేర్ ఎందుకు చేశాను సార్? నా వల్ల మీరు ఎందుకు బాధపడాలి సార్? నాకు అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే అంతలో ప్రశాంత్ వస్తారు. ఆ రామలక్ష్మి అనే విధంగా పిలువగానే వెంటనే శౌర్య వెనుతిరిగి చూస్తాడు రామాని. రామ కూడా శౌర్యని చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చెప్పు రామలక్ష్మి అనే విధంగా అనగానే అప్పుడు రామలక్ష్మి వెంటనే I love you అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే thank you Ramalakshmi, thank you so much అని ప్రశాంత్ అంటూ ఉంటాడు. ఆ మాట విన్న శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాధపడిపోతూ బాధగా దీనంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం పద్మ ఇలా అంటూ ఉంటుంది, ఈ రోజు నుండి కొత్త పంచాంగం ఏర్పడుతుంది కదా అమ్మా. అవునే, మరి ఎంతైనా ఈ ఏటా నా కోడలు ఈ ఇంట్లో అడుగు పెట్టింది కాబట్టి అందరి పంచాంగాలు ఎలా ఉన్నాయో ప్రతి ఏడాది చూస్తూ ఉంటావు కదా. అవునే, నేను పంతులు గారిని కూడా పిలిచాను, వస్తున్నాడు అనే విధంగా సుందరమ్మ చెప్పగానే ఓ అవునా అమ్మా అనే విధంగా అంటూ పంతులు రాక కోసం ఎదురు చూస్తూ ఉంటే అదే సమయానికి పంతులు గారు వస్తారు. ఇక పంతులు గారు రాగానే కూర్చోండి పంతులు గారు అనే విధంగా అంటూ జానకి ఇంట్లో అందరి జాతకాలు తీసుకుని వచ్చి పంతులు గారికి ఇవ్వు. సరే అత్తయ్య అనే విధంగా అంటూ వెంటనే అందరి జాతకాలు తీసుకుని వచ్చి పంతులు గారి చేతిలో పెడుతుంది. ఇక పంతులు గారు అందరి జాతకాలను పరిశీలిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే సుందరమ్మ, అందరి జాతకాలు ఎలా ఉన్నాయి పంతులు గారు? దివ్యంగా ఉన్నాయమ్మా, అందరి జాతకాలు బహుళంగా కనిపిస్తున్నాయి. అప్పుడు వెంటనే జానకి, మరి మా ఆద్య జాతకం ఎలా ఉంది? ఆద్య జాతకంని బట్టి చూస్తే మాత్రం తనకి ఈ మధ్యలో పెళ్ళయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. తను ఇష్టపడిన వారినే పెళ్లి చేసుకోబోతోంది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శ్రీను మాత్రం అలానే ఆద్యను చూస్తూ ఉంటే, అంటే ఆద్య నన్నే కదా ప్రేమించింది, ఇష్టపడింది, నన్ను పెళ్లి చేసుకోబోతుందా అనే విధంగా అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు శ్రీను మనసులో. అప్పుడు వెంటనే పద్మ కోపంగా, సరే కానీ ముందు నా ఇంట్లో నా కోడలు అడుగు పెట్టింది, నా కోడలి జాతకం కాస్త చూసి చెప్పండి, నా కొడుకు కోడలి జాతకం అనే విధంగా అనగానే వెంటనే శ్రీను చారుల జాతకాలను చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే పంతులు ఇలా చెప్తూ ఉంటారు, శ్రీను జాతకంలో అశాంతి కనిపిస్తుంది అని అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు అలా చెప్తున్నారు, నా కొడుకు జాతకంలో అశాంతి కనిపించడం ఏంటి? అవును, జాతకాలు రీత్యా చూస్తే మాత్రం అశాంతిగా నీ కొడుకు ఉన్నాడు, సంతోషం పోయింది, బాధలోనే కొట్టుమిట్టాడుతున్నాడు, ఎవరికీ చెప్పుకోలేని సమస్యలో అణిగి మణిగి ఉండిపోయాడు, గ్రహాలు ఈ విధంగానే సూచిస్తున్నాయి అనే విధంగా చెప్పగానే పద్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి నా కోడలి జాతకం ఒకసారి చూడండి, దానికి పరిష్కారం ఏమైనా ఉంటే చెప్పండి పంతులు గారు, మేము ఏ దోషమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఏ పూజైనా చేస్తాము అని విధంగా చెప్పగానే, అమ్మా వీటికి పూజలంటూ దోషాలంటూ ఏవి ఉండవమ్మా, అది గ్రహాలు అనుకూలించినప్పుడే మళ్ళీ నీ కొడుకు జీవితంలో సంతోషం ఏర్పడుతుంది అని ఈ విధంగా పంతులు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు చారు జాతకాన్ని చూస్తూ ఉంటే, నా జాతకానికి ఏమవుతుంది, మహారాణి యోగం, హా, నా జాతకం మహారాణిలాగే ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉండగా, చెప్పండి పంతులు గారు నా కోడలి జాతకం ఎలా ఉంది? నీ కోడలి జాతకాన్ని చూస్తే మాత్రం నీ కోడలి జాతకం ఏం బాలేదు అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు అలా అంటున్నారు? అవును, నీ కోడలి జాతకంలో అసలు సంతాన యోగమే లేదు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా అలానే చారుని చూస్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు సంతాన యోగం లేకపోవడం ఏంటి? అవునమ్మా, సంతాన యోగమే కనిపించట్లేదు. మీ ఇంట్లో మనవడో మనవరాల్లో వచ్చిన వచ్చే సూచనలు మాత్రం లేవు. తన తరపున మనవడు మనవరాళ్ళు రారమ్మా, సంతాన యోగం లేనప్పుడు ఇక నీ కోడలు గర్భవతి కాలేదు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు ఏమంటున్నారు, నాకు సంతాన యోగం లేకపోవడం ఏంటి, అసలు మీరు సరిగా చూడండి. అమ్మా సరిగా చూశానమ్మా, నువ్వు గర్భవతివైతే నేను ఈ జాతకాన్ని ఇప్పటికే దీనితోనే నేను ముగించేసేస్తాను అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు ఏమంటున్నారు, దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి. అమ్మా పరిష్కారం అంటూ నేనేం చెప్పలేనమ్మా, గ్రహాలు ఎలా ఉన్నాయో, వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయో, గ్రహాలు ఎలా అనుకూలిస్తున్నాయో చెప్పగలను, కానీ పరిష్కారం అంటూ నా చేతిలో ఏమీ లేదు, అంతా మీరు ఆ దేవుడినే నమ్ముకోవాలి అనే విధంగా అంటూ, సరే సుందరమ్మ గారు నేను వెళ్ళొస్తాను అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే పద్మ మాత్రం బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను మాత్రం ఇలాగే కావాలి, ఏరుకొని తెచ్చుకుంది కదా, అదే ఆద్యను పెళ్లి చేసుకుని ఉంటే ఈ ఇంటికి వారసుడో వారసురాలో వచ్చి ఉండేది అనే విధంగా అనుకుంటూ కోపంగా శ్రీను వెళ్ళిపోతూ ఉంటే ఆద్య చెయ్యి పట్టుకుంటాడు శ్రీను. ఎక్కడికి వెళ్తున్నావు ఆద్య? నువ్వు ఇష్టపడిన వాడిని అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నావని పంతులు గారు చెప్పారు. అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకో. ఆద్య చాలా సంతోషంగా ఉంది. లేదు శ్రీను, అలా ఎప్పటికీ జరగదు అనే విధంగా అంటూ అక్కడి నుండి ఆద్య వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చారు మాత్రం బాధపడిపోతూ వెంటనే తన తల్లికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.